అందరము చెప్దామా? ప్రేమించేదా యేసు రాజా. అందరము చేతులు పైకెత్తి మన పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో ఆత్మయైన దేవుణ్ణి ఆరాధిద్దాం.
ప్రేమించేద యేసు రాజా నిన్నే ప్రేమించేదా.
ప్రేమిస్తాము తండ్రి.
ప్రేమించేదా, ప్రేమించేదా.
అందరం కూడా.
ప్రేమించేదా, ప్రేమించేదా. నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు.
అందరము చెప్దాం.
నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు స్తుతించేదా యేసు రాజా నిన్నే స్తుతించేదా.
గ్లోరీ, హల్లెలూయా.
స్తుతించేదా యేసు రాజా నిన్నే స్తుతించేదా, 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 నే స్తుతించేదా.
ఆయన్నే మనము స్తుతించాలి.
నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు నా ప్రాణమున్నంత వరకు
అవును దేవా, మాకు ప్రాణమున్నంత వరకు
మహిమలో చేరే
వరకు
ఆరాధించెద యేసు రాజా నిన్నే ఆరాధించెదా.
ప్రతి ఒక్కరం.
ఆరాధించెద యేసు రాజా.
రెండు చేతులు పైకెత్తి.
నిన్నే ఆరాధించెదా.
ఆరాధించేదా, ఆరాధించేదా,
ఆరాధించేదా, ఆరాధించేదా,
పూర్ణ మనసుతో ఆరాధిద్దాం.
నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
అవును దేవా,
కాలము నిన్ను ఆరాధిస్తాను.
ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. ప్రకటించెద యేసు రాజా,
నీ ప్రేమను ఆయన ప్రేమను ప్రకటించాలి.
ప్రకటించే.
ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో, మనల్ని ఎంత ప్రేమతో ప్రేమించాడో, ఆ ప్రేమను లోకమంతటా ప్రచారం చేయాలి.
ప్రకటించెద యేసు
మనం ప్రకటించడానికి సిద్ధపడితే చాలు, ఆయన శక్తి బలమును అనుగ్రహిస్తాడు.
ప్రకటించేదా, ప్రకటించేదా, ప్రకటించేదా,
నే
ప్రకటించేదా,
నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
అవును దేవా,
నా ప్రాణమున్నంత వరకు,
ప్రతి ఒక్కరూ పాడదాం.
నీ మహిమలో చేరే వరకు. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
మరొకసారి చెబుతాం.
నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
ప్రేమించేదా యేసు రాజా, నీ ప్రేమను ప్రేమించేదా, ఆరాధించేదా యేసు రాజా నాయనా.
స్తోత్రం.
నీ ప్రేమను ఆరాధించేదా, ఆరాధించేదా, మేము ఆరాధించేదా, మా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు యేసురాజా.
స్తోత్రం. స్తోత్రం. అవును ప్రభు.
అయ్యా, ఇంతవరకు ఓ నీ కృపలో కాపుదలలో మమ్మల్ని దాచిన దేవా, నిన్ను ఆరాధిస్తాం ప్రభా.
స్తోత్రం. స్తోత్రం.
మా ప్రాణం ఉన్నంత వరకు ప్రభా, ఓ నీ సన్నిధిలో మేము ఆరాధిస్తాం.
అవును ప్రభు. అవును తండ్రి.
నిన్నే సేవిస్తాము, నిన్నే ఆరాధిస్తాము, నిన్నే స్తుతిస్తాము తండ్రి.
యేసయ్యా.
మా పూర్ణ మనస్సుతో, మా పూర్ణ బలముతో ప్రభా, ఓ నిన్ను ప్రకటిస్తాము నాయన.
అవును తండ్రి. దేవా.
నీ ప్రేమను ప్రకటిస్తాము ప్రభా.
అవును తండ్రి.
అయ్యా, నీకు మందిరంలో నీ ప్రసన్నతతో, ఓ నీ మహిమతో మమ్మల్ని నింపిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం తండ్రి. స్తోత్రాలు తండ్రి. స్తోత్రాలు.
స్తోత్రాలు చెల్లిస్తాము.
స్తోత్రాలు తండ్రి. స్తోత్రం.
అయ్యా, నిన్ను మందిరంలో ప్రసన్నత ఉంది ప్రభా.
అవును తండ్రి.
నీ మందిరంలో సమాధానం ఉంది ప్రభా.
అవును తండ్రి.
నీ మందిరంలో శాంతి ఉంది ప్రభా.
అవును ప్రభు.
అందుకని కోరహు కుమారులు అంటున్నారు, ఆ యొక్క పరిశుద్ధ పట్టణము, యెహోవా పరిశుద్ధ పట్టణము, ఆ పునాది గల పట్టణం వైపు అందరూ చూస్తున్నారంట.
స్తోత్రం.
అందరూ కూడా ఆ పట్టణంలో మేము నివసించాము, ఆ పట్టణంలో మేము జన్మించామని చెప్పుకుంటున్నారంట ప్రభువా.
అవును. ప్రభువా, నీకు స్తోత్రం.
యెరూషలేము పట్టణం ఎంత క్షేమము గల పట్టణము తండ్రి.
స్తోత్రం. స్తోత్రం.
దానిలో మేము నివాసం చేయడానికి అయా పరలోక రాజ్యమును మా మధ్యలో మీరు ఉంచినందుకే స్తోత్రం.
అవును తండ్రి. స్తోత్రములు.
ఓ నువ్వు ఎక్కడుంటే అక్కడే నీ రాజ్యము ప్రభా. మా మధ్యలో మీరున్నారు తండ్రి.
అవును తండ్రి.
మీ రాజ్యం ఇది ప్రభువా.
అవును.
నీ రాజ్యంలో సంతోషము, సమాధానం.
అవును తండ్రి.
అయ్యా, ఎక్కడ అక్క అసమాధానానికి ప్లేస్ లేదు ప్రభా.
అవును ప్రభు.
నీ సంతోషంతో మమ్మల్ని నింపిన దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
మా ఇరుకులు వేదనలు అన్ని తొలగించిన దేవా, మా మనసులో నెమ్మది ఇచ్చిన దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితకాలం అంతా కూడా, మా ప్రాణం ఉన్నంత వరకు ప్రభా, ఇక మట్టి దేహమును వదిలే వరకు ప్రభా, నిత్యము నీ సన్నిధిలో పాటలు పాడుచు, వాయిద్యములు వాయించు, నిన్ను స్తుతించి, ఆరాధించి, మహిమపరిచే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని.
అవును తండ్రి.
జీవం గల దేవుని సంఘము ఎక్కడ ఉన్నప్పటికీ ప్రభా, జీవం గల దేవుని సంఘములో నివసిస్తున్న, ప్రవస్తున్న ప్రతి విశ్వాసి ఎక్కడ ఏ స్థలములో ఎలాంటి పరిస్థితులు కూడా నడుస్తున్నప్పటికీ ప్రభా, ఓ నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచే పరిశుద్ధ జనముగా ముద్రించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య నామములో ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి.
అవును ప్రభు. ఆమేన్.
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 గట్టిగా చప్పట్లు కొట్టి మన దేవుని మహిమపడతాం.
హల్లెలూయా.
Thank you Jesus.